గత ఎన్నికల్లో ఏం జరిగిందో జరిగింది, అవన్నీ కూడా మర్చిపోయి ఇప్పుడు మనకు పార్లమెంట్ ఎన్నికలు వచ్చినాయి. మనకు గౌరవ మన పార్టీ అధినేత కేసీఆర్ గారు అనిల్ కుమార్, గాలి అనిల్ కుమార్ అనే పార్లమెంట్ సభ్యుడి అభ్యర్థిగా మనకు పార్టీ తరఫున డిక్లేర్ చేయడం జరిగింది. మొన్ననే బేడి మైసమ్మ దగ్గర ఒక పుణ్య కార్యక్రమానికి వారికి ఆహ్వానించడం జరిగింది. వచ్చి అందరికి పరిచయం చేసుకొని కూడా వెళ్ళడం జరిగింది. మంచి అభ్యర్థి గాలి అనిల్ కుమార్, మరి బీసీ నేత, మున్నూరు కాపు సంఘం రాష్ట్ర వర్కింగ్ ప్రెసిడెంట్ గా వారు ఉన్నారు. మరి అటువంటి బీసీ బిడ్డను మనమందరం కష్టపడి మొన్న అసెంబ్లీ ఎన్నికల్లో జరిగినటువంటి పొరపాట్లన్నీ కూడా సరిదిద్దుకొని మరి రాబోయే పార్లమెంట్ ఎన్నికల్లో అందరూ కూడా కష్టపడి తప్పకుండా భారీ మెజార్టీతో గాలి అనిల్ కుమార్ మరి ఎంపీగా మనల్ని గెలిపించుకుందామని ఈ సందర్భంగా నేను మీకు అందరికీ కూడా విజ్ఞప్తి చేస్తూ, మరి ప్రతి గ్రామంలో నేను ఇంతకు ముందు అనేక అనేక మీటింగ్లలో మీకు చెప్పిన 100 మంది ఓటర్లకు ఒక వ్యక్తిని డిసైడ్ చేసుకోండి. ఆ వ్యక్తి మరి ఎన్నికలు అయ్యేంత వరకు కూడా ఆ 100 ఓట్లకు బాధ్యత వహించే విధంగా మరి అక్కడ మన BRS party ప్రభుత్వం ఉన్నప్పుడు ఏ ఏ కార్యక్రమాలు అందించినామో వారికి గుర్తు చేసి మనము ఓట్లు వేయించుకునే విధంగా ప్రయత్నం చేయాలని గతంలో కూడా చెప్పినా మళ్ళీ మళ్ళీ నేను రిపీట్ చేస్తా ఉన్నా. మరి తప్పకుండా ఆ విధంగా ప్రతి గ్రామంలో ఒక 10 మంది తయారు చేసుకొని మరి ఆ విధంగా తయారైన తర్వాత ఆ లిస్టు నాకు కూడా పెడితే ఒక వాట్సాప్ గ్రూప్ తయారు చేసుకుందాం. గ్రూప్ తయారు చేసుకొని ఏ ఊర్లో ఎవరు ఏం పని చేస్తున్నారో మరి ఆ వాట్సాప్ గ్రూప్ లో పోస్ట్ చేస్తే ఎక్కడైనా ఏదైనా ఇబ్బంది వస్తే ఇమ్మీడియట్ గా మండల స్థాయిలో అవసరమైతే నేను మరి రియాక్ట్ అయ్యే విధంగా వీలుంటది. కాబట్టి ఆ విధంగా చేసుకొని ముందుకెళ్దాం. మరి అన్ని విధాలుగా మన అభ్యర్థి గాలి అనిల్ కుమార్ గారిని ఎంపీగా మరి ఈ జహీరాబాద్ పార్లమెంట్ నియోజకవర్గం నుంచి తప్పకుండా గెలిపించుకుందామనే విషయాన్ని కూడా ఈ సందర్భంగా నేను మీకు అందరు కూడా మనవి చేస్తూ, మీరందరూ కూడా మరి మొన్న కష్టపడ్డట్టే ఇంకా కూడా ఈ అభ్యర్థి కోసం ఇంకా కూడా కష్టపడి మంచి మెజార్టీ సాధించే విధంగా మీరందరూ కూడా కృషి చేయాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ సెలవు తీసుకుంటా ఉన్నా. జై తెలంగాణ. కేసీఆర్ నాయకత్వం, కేసీఆర్ నాయకత్వం, కేసీఆర్ నాయకత్వం, జై తెలంగాణ.